ఆశీర్వాదం పొందుకుని నీవు దేవునిలో దేవుని ఎడల భయము కలిగి భక్తి కలిగి జీవిస్తే మరీ నిన్ను ఆశీర్వదిస్తాడు దేవుడు. ఆమేన్.
ఆమేన్.
నీలో ఫలింపు లేకపోతే ఇదిగో ఆ చెట్టును తీసి పారవేసినట్లు, ఆ యొక్క తీగలను తీసి ఇదిగో కుప్పగా వేసి అగ్నికి అగ్నితో మండించినట్లు ఏదో ఒక దినమున మనం కూడా అటువంటి పరిస్థితులకి వెళ్ళిపోతాం. జాగ్రత్త. అందుకే ప్రభు అంటున్నాడు, నిజంగా ఇదిగో ఈ ఒక్క సంవత్సరం ఈ చెట్టుకు అవకాశం ఇద్దాం, ఈ ఒక్క సంవత్సరం ఈ తీగకు అవకాశం ఇద్దాం. అందుకే నిజమైన ద్రాక్షవల్లి అయిన యేసుక్రీస్తు ప్రభును అంటి పెట్టుకుని ఉంటే ఆ తీగ మరింతగా ఫలిస్తుంది. ఆమేన్.
ఆమేన్.
ద్రాక్ష తోట యెరూషలేములో ద్రాక్ష తోటలు విపరీతంగా ఉంటాయి. అందుకే ఆ ద్రాక్ష తోట ఆ తోటమాలి ఎంతగానో చూసుకుంటున్నాడు. అందుకే ప్రతి ఆ పంట రాగానే ప్రతి పండు పోయి చెక్ చేసుకుంటున్నాడు, ఈ గుత్తు బాగొచ్చిందా లేదా, దీనికి ఏమైనా పురుగు పట్టిందా లేదా అని చూసుకుంటున్నాడు. ఎందుకంటే ఆయనకు ఆ యొక్క పండ్లంటే ఎంతో ఇష్టం. ఎందుకంటే ఆ తీగలమై ఉన్న మనము ఫలించాలి. హల్లెలూయా. ఆ తీగ ఫలించకపోతే తోటమాలికి ఎంతో వేదన.
హల్లెలూయా.
మనం కూడా ఫలించకపోతే యేసయ్యకు ఎంతో వేదన పడుతూ ఉంటాడు. ఎందుకంటే నీవు పాపంలోనే ఉంటూ నీవు పాపంలోనే చనిపోతే ఎక్కడికి వెళ్తావు? ఇదిగో నరకానికి వెళ్ళిపోతావనే దేవుడు మన గురించి ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. అందుకే మన జీవితము ఎలా ఉండాలి అంటే ప్రభువునందు ఫలించినట్లు ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవునికి స్తోత్రం.
ఆమేన్.
అందుకే అంటున్నాడు ఇక్కడ యోహాను రాసిన సువార్త పదైదవ అధ్యాయము నాలుగవ వచనం.
నా యందు నిలిచియుండుడి, మీ యందు నేనును నిలిచియుందును.
ఆమేన్. Praise the lord.
తీగ ద్రాక్షావల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగు ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే గాని మీరును ఫలింపరు.
గాని ఆ ఆ ఆ అది చూడండి ఈ వాక్య మర్మం. క్రీస్తులో ఉంటే నీకు ఆశీర్వాదము, క్రీస్తులో లేకపోతే నీకు ఎటువంటి ఆశీర్వాదాలు ఉండవు. అందుకే మీరు నాతో ఉంటేనే మీరు ఫలిస్తారు, నాతో ఉంటేనే మీకు ఆశీర్వాదము. నేను తప్ప మిమ్మల్ని ఆశీర్వదించేవారు ఈ భూమి మీద ఎవ్వరు కూడా లేనే లేరు. ప్రైజ్ the lord అని ప్రభు ఈ దినమున మన అందరితోనూ మాట్లాడుచున్నాడు.
హల్లెలూయా.
ఏడవ వచనం.